హాయ్ అండి, ఈరోజు నేను ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మంచి కషాయాన్ని చూపించబోతున్నాను. దాని కొరకు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులో ఒక గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టి మరిగించుకోవాలి. నీళ్లు మరిగాక అందులో కొన్ని పుదీనా ఆకులు, కొంచెం పసుపు, మూడు మిరియాలు మెత్తగా దంచి వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి కాసేపు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. గ్లాస్లో ఒక చిన్న బెల్లం ముక్క వేసి పుదీనా నీటిని వడగట్టుకొని గోరువెచ్చగా ఉండగానే కషాయాన్ని తాగితే చాలా బాగుంటుంది. అవసరం ఉంటే ఒక రెండు నిమ్మ చుక్కలు వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది కషాయం. మంచి రుచితో, మంచి వాసనతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పుదీనా కషాయం రెడీ. ఈ కషాయాన్ని ఈ కషాయాన్ని ఒక వారం రోజుల పాటు తాగాలి. మళ్ళీ ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ వేరే కషాయం తాగొచ్చు. లేకపోతే ఇదే నచ్చితే మళ్ళీ పుదీనా కషాయాన్ని కంటిన్యూ చేయవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరంగా ఆరోగ్యవంతమైన పుదీనా కషాయం. కషాయం పరిగడుపున ఖాళీ కడుపుతో తాగితే చాలా బాగా పనిచేస్తుంది.